స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే ముందు మీ యొక్క స్టాక్ అడ్వైజర్తో కానీ లేదా మీ యొక్క ఓన్ రీసెర్చ్ అనాలిసిస్తో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ కోసం చిత్రీకరించడం జరిగింది. We are not responsible for your trading and investment. Also we are not SEBI registered అండి.
ఆ నా కొడుకు రాధాతో మందు కల్పించుకుంటాడా? ఆడమ్మా.
ఇండియన్ స్టాక్ మార్కెట్లో ట్యాక్స్లు, ఎస్టీటీ ఛార్జెస్లు, సెబీ ఛార్జెస్లు అన్నీ మా దగ్గర నుంచి దొబ్బించేసి
చచ్చిపోవాలనుందిరా.
పిచ్చారా తిక్కలు నా కొడక చచ్చి.
రాధాని నిలబెట్టి పాలేరుని చేసి
రూపాయి మీద రూపాయి లాసులు వేస్తూ, ట్యాక్సుల మీద ట్యాక్సులు వేస్తూ ఆడన్ని డబ్బులు తప్పుతున్నా.
అయిపోయాను అయిపోయాను.
ఒకటి చెయ్యాలి రాదా.
ఏదో ఒకటి చెయ్యాల్సిందే. పెద్ద ఆయన పిలిచి రాధాని నోటికొచ్చినట్టు తిట్టాడంట.
యూట్యూబ్లో లైవ్ ట్రేడింగ్ బందంట. ఇంకా మూడు నెలల వెనకాల నుంచి షేర్ ప్రైస్ చూపించాలంట. ఎవడైనా షేర్ ప్రైస్ కానీ చూపిస్తాడంటే, చూపించంటే ఛానల్ని ఛానల్ని
ఎడంకాలి చెప్పు తీసుకొని రాధాని కొట్టాడంట.
రీసెంట్గా రెండు వందల ఛానల్స్ని టెర్మినేట్ చేసిందంట. పద్దెనిమిది వందల వీడియోల్ని యూట్యూబ్ నుంచి కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ చేసి రిమూవ్ చేసిందని అందరూ బయట మాట్లాడుకుంటున్నారు. ములగపాటి బ్రో.
ఇలాగైతే తలెత్తుకునే కాదు, తలదించుకొని కూడా బతకలేం రాదా. ఏదో ఒకటి చెయ్యి రాదా.
క్రిప్టో ట్రేడింగ్ చేద్దాం. క్రిప్టో ట్రేడింగ్ చేద్దామని అన్న ఒక్క మాటతో యావత్ Mulagapati Telugu ట్రేడర్ వ్యూవర్స్ అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. Mulagapati Telugu ట్రేడర్ ఒక బచ్చా క్రియేటర్ అయినా ఎప్పుడు కూడా హెవీ లాసెస్ని మార్కెట్ నుంచి తీసుకోలేదు. ఒకవేళ తీసుకున్న ఆ లాస్ని రికవరీ అయితే చేసుకోగలిగాడు. మరి నెక్స్ట్ పార్ట్లో చూద్దాం ఏం జరుగుతుందో.